Welcome to new T V Telugu. అమరావతిలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో శరన్నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి.
కళ్యాణ మండపం కమిటీ ప్రెసిడెంట్ చేగు రాము, సెక్రటరీ శివసుబ్బారావు సభ్యుల ఆధ్వర్యంలో దసరా మహోత్సవాలు భక్తి శ్రద్ధలతో కొనసాగుతున్నాయి. మొదటి రోజు అమ్మవారు శ్రీ బాల త్రిపుర సుందరి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. అర్చకుడు బాలాజీ ప్రత్యేక పూజలు నిర్వహించారు. మహిళా భక్తులు చేగు దివ్య, శ్రీలక్ష్మి పర్యవేక్షణలో బతుకమ్మ సంబరాలు నిర్వహించి కోలాటాలతో, ఆటపాటలతో అమ్మవారిని ఆరాధించారు. ఈ సందర్భంగా కమిటీ వారు భక్తులకు తీర్థ ప్రసాదాలు పంపిణీ చేశారు.